కొత్త సీజన్కు ముందు ఏ ఫ్రాంచైజీలో అయినా మార్పులు అనేవి చాలా సహజం. కానీ ఐపీఎల్ 2026 ముందుకు మాత్రం
Taste Daily. Taste the Daily.
ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరుగుతున్నాయి. అందులో మరొకటి రాజస్థాన్ రాయల్స్ టీమ్ కోచ్గా శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కరకు బాధ్యతలు అప్పగించడం. గత సీజన్లో డైరెక్టర్ ఆఫ్ క్రికెటర్గా వ్యవహరించిన సంగక్కర ఈసారి రాహుల్ ద్రావిడ్ స్థానంలో రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా నియమితులయ్యారు. సంగక్కర 2021 నుండి 2024 ఐపీఎల్ సీజన్ వరకు రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా ఉన్నారు. సంగక్కర కోచ్గా రాజస్థాన్ రాయల్స్ 2022లో ఫైనల్కి చేరుకుంది. అలాగే 2024లో ప్లే ఆఫ్స్కి కూడా క్వాలిఫై అయింది. ఇక 2025 ఐపీఎల్ సీజన్ విషయానికి వస్తే రాహుల్ ద్రావిడ్ను ఫ్రాంచైజీ కోచ్గా నియమించారు. సీజన్ ముగిసిన వెంటనే రాహుల్ ద్రావిడ్ రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్గా రాజీనామా చేశారు. ద్రావిడ్ కోచ్గా 2025 సీజన్లో రాజస్థాన్ రాయల్స్ కేవలం 8 పాయింట్లతో 9వ స్థానంలో నిలిచింది.
Taste Daily. Taste the Daily.
అంతేకాకుండా ద్రావిడ్, సంజు శాంసన్ మధ్య విభేదాలు కూడా ఇందుకు కారణం కావచ్చని అంటున్నారు నిపుణులు.